హలో అండి, welcome back to Kairas Kitchen. So ఇవాల్టి ఆషాఢం సేల్ వచ్చేసి కలంకారీ కోటా శారీస్ అండి. సో ఇవి వచ్చేసి మనందరి ఫేవరెట్ అనమాట. అండ్ నేను ఏవైతే డిమాండ్ ఉన్నాయో మన ఛానల్లో వాటి మీద మంచి ఆఫర్ ఇస్తున్నా. అండ్ ఇవాళ ఆఫర్ అయితే ఎవ్వరు మిస్ అవ్వద్దండి. అప్ టు 40% ఆఫర్ అనమాట. ఇంకా ఇలాంటి ఆఫర్ మళ్ళీ మళ్ళీ రాదు. సో ఎవ్వరూ లేట్ చేయొద్దు, అందరూ ఫాస్ట్గా ఉండండి, ఫోన్లు పట్టుకొని రెడీగా ఉండండి. ఎందుకంటే ప్యూర్ కాటన్ కోటా శారీస్, అది కూడా ఆర్గానిక్ డైస్ అనమాట. న్యాచురల్ డైస్తో ప్రింటింగ్ ఉంటుంది. అంటే ఫ్రూట్స్ నుండి వెజిటేబుల్స్ నుండి తీసిన డైస్తో ప్యూర్ కాటన్ కోటా ఫ్యాబ్రిక్ మీద ప్రింట్స్, కలంకారీ ప్రింట్స్ అనమాట. ఇప్పుడు వచ్చేసి మొత్తం ట్రెండింగ్ కలంకారీనే అండి. మనం 30,000 40,000 పట్టు చీర మీద కూడా కలంకారీ ప్రింట్స్ వేసి కలంకారీసే ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారనమాట. సో కలంకారీ కోటా శారీస్ ఇవి వచ్చేసి ఎవరు మిస్ అవ్వద్దు, మంచి ఆఫర్ సేల్లో ఉన్నాయి. సో అస్సలు లేట్ చేయొద్దు, వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి మంచి కలెక్షన్ ఉంటుంది. అండ్ లైక్ చేయండి, కమెంట్ చేయండి. నేను ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేస్తాను. అండ్ నిన్న ఖాదీ కాటన్ కూడా మంచి సేల్ అయిందండి. సో నా ఆషాఢం సేల్ ఎంత సక్సెస్ చేస్తున్నందుకు అందరికీ thank you so much. And ఇవాళ ఆఫర్ వచ్చేసి కలంకారీ కోటా శారీస్. ఇంతకు ముందు నేను జెరీ బార్డర్కి 1400కి సేల్ చేశాను. అండ్ వితౌట్ జెరీ బార్డర్ 1200కి సేల్ చేశాను అనమాట. సో ఇవాళ వచ్చేసి కొన్ని జరీ ఉన్నాయి, కొన్ని వితౌట్ జరీ ఉన్నాయి. అన్నీ కూడా 900 అండి, ఫ్లాట్ 900 రూపీస్ అనమాట ఏదైనా కూడా. సో ఇలాంటి ఆఫర్ మళ్ళీ మళ్ళీ రాదు, పదే పదే చెప్తున్నా అనుకోమాకండి. సో ఇవాళ ఆఫర్ మట్టుకి ఎవ్వరూ మిస్ అవ్వద్దు. సో లేట్ చేయకుండా వెంటనే ఆర్డర్ చేసుకోండి. ప్యూర్ కాటన్ కోటా శారీస్ అనమాట. ఇంకా శారీస్ చూసేద్దాము. సో ఫస్ట్ శారీ వచ్చేసి మంచి బాటిల్ గ్రీన్ కలర్ అండి. ఇవి వచ్చేసి బుద్ధుడు బొమ్మలు అనమాట. శారీ అంతా కూడా చిన్న బుద్ధుడు ఫేసెస్, ఇవన్నీ కూడా ప్యూర్ కలంకారీ కాటన్ కోటా అండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. బాటిల్ గ్రీన్ మీద చిన్న బుద్ధుడు ఫేసెస్ అనమాట. ఇది వితౌట్ జెరీ బార్డర్ అనమాట. అండ్ వన్ సైడ్ ఏమో చిన్న బార్డర్ స్టైల్లో కోరా కలర్ వచ్చింది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, పళ్ళు వచ్చేసి పళ్ళకి డిజైన్ వచ్చింది అనమాట. మనకి మెజంతా కలర్ బేస్ వచ్చి పళ్ళకి డిజైన్ వచ్చింది పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్, బుద్ధుడు ఫేసెస్ మనకి కోరా కలర్ మీద ఇట్లాగా మెజంతా కలర్ అండ్ బ్లాక్ కలర్తో ప్రింట్ ఉంటుంది. అండ్ చిన్న బార్డర్ వస్తుంది బ్లౌజ్కి. సో శారీ ప్రైస్ వచ్చేసి 900 రూపీస్ అండి, 900 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. సో ఒక్కసారి ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ ఎక్స్ట్రా 100 రూపీస్ అండి. రెండు కానీ రెండు కంటే ఎక్కువ ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ ఫ్రీ అనమాట. అండ్ నెక్స్ట్ శారీ, ఇది వచ్చేసి సేమ్ నేను కట్టుకున్న శారీనే అండి. మంచి బ్లూ షేడ్ అనమాట. ఆల్ ఓవర్ కలంకారీ డిజైన్ వస్తుంది. సో ఇవాళ వీడియో 30 శారీస్ ఉన్నాయండి. సో నేను కొంచెం ఫాస్ట్గా చూపిస్తాను చూడండి.
సేమ్ నేను కట్టుకున్న శారీనే అనమాట. ఆల్ ఓవర్ ఇలా కలంకారీ డిజైన్ వస్తుంది. వితౌట్ ఇది విత్ జరీ బార్డర్ అండి. జరీ బార్డర్ ఉన్నాయి ఏంటంటే మనకి పైన పెద్దగా మీకు ఏం కనిపించదు జరీ బార్డర్. ఒక సైడ్ మటుకి ఇట్లాగా క్లియర్గా ఉంటుంది అండ్ చిన్న బార్డర్ వస్తుంది శారీకి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, పికాక్ డిజైన్ వచ్చింది పళ్ళులో. ఇది బ్లౌజ్, కోరా కలర్ వచ్చి దాని మీద బ్లాక్ కలర్ ప్రింట్ అనమాట. జరీ బార్డర్ ఉన్నాయి, బ్లౌజ్కి కూడా మనకి జరీ వస్తుంది. సో ఈ శారీ కూడా జరీ ఉన్నా కూడా 900 రూపీస్ అండి, 900 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇది చెప్పనా? సో ఈ శారీ వచ్చేసి కొంచెం మెత్తగా ఉందండి, ఏంటంటే సాఫ్ట్గా ఉందన్నమాట. ఆల్మోస్ట్ అన్ని శారీస్ విత్ రోలింగ్తో వచ్చాయి, అన్ని రోలింగ్తో వచ్చాయి. ఒక 2-3 మటుకి రోలింగ్ లేకుండా ఉన్నాయండి. ఇవేంటంటే లైట్గా స్టార్చ్ పెట్టుకొని ఐరన్ చేయించుకుంటే సరిపోద్ది. క్లాత్ అయితే అన్నీ ఒకటే, బట్ రోలింగ్ తక్కువ ఉందన్నమాట. ఇది వచ్చేసి మెత్తగా ఉంది. సో ఏమేమి అట్లాగా సాఫ్ట్గా ఉన్నాయో నేను చెప్తాను క్లియర్గా. సో అంటే ఆర్డర్ చేసుకున్నాక వచ్చాక సాఫ్ట్గా ఉంది మెత్తగా ఉంది అనుకుంటారని నేను ముందే చెప్తున్నాను. క్లాత్ అయితే ఒకటే, జస్ట్ కొంచెం స్టార్చ్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇదిగోండి శారీ ప్రైస్ వచ్చేసి 900 rupees. And next sari, and దీని గురించి ఇంకా చెప్పక్కర్లేదు. కోరా కలర్ మీద గ్రీన్ అండ్ రెడ్ కలర్తో కొంగల్ డిజైన్ అనమాట. ఇవి నేను మంగళగిరి కోటాలో కూడా చాలా సేల్ చేశానండి. అండ్ ఇంకొకటి, ఆ కోటాకి ఈ కోటాకి చాలా కన్ఫ్యూజ్ అవుతున్నారు. రెండు క్లాత్ డిఫరెన్స్ అండి, రేట్ బట్టి మనకి క్వాలిటీ ఉంటుంది. ఇది వచ్చి ఇలా ఉంటుంది. అంటే అదేంటి కొంచెం ఎక్కువ ప్రైస్, ఇవి వచ్చేసి ఈ ప్రైస్లో ఉన్నాయని చెప్పి కన్ఫ్యూజ్ అయిపోతున్నారు, రెండు ఒకటే అనుకొని. చాలా డిఫరెన్స్ ఉంటుందండి. ఇదిగోండి ఇవి వచ్చేసి న్యాచురల్ డైస్ అనమాట. ఆర్గానిక్ శారీస్ అనుకోవచ్చు, అంత బాగుంటాయి. కట్టుకున్నా కూడా ఫీల్ అంత సాఫ్ట్గా బాగుంటాయి అనమాట. కంఫర్ట్ శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మంచి కొంగల్ డిజైన్ ఎంత బాగుందో. అండ్ ఇది జెరీ లేదండి, వితౌట్ జెరీ బార్డర్. ఇది బ్లౌజ్, కోరా కలర్ మీద బ్లాక్ కలర్తో ఇట్లాగా ఆల్ ఓవర్ ప్రింట్ వచ్చింది. అండ్ పీకాక్ డిజైన్ పళ్ళు, ఇది పళ్ళు. ఇది వచ్చేసి మెహందీ గ్రీన్ బేస్ అండి. మెహందీ గ్రీన్ మీద రెడ్ కలర్తో పీకాక్ డిజైన్ వచ్చింది. శారీ లెంత్ వచ్చేసి 5.5 మీటర్ ఉంటుంది. అండ్ బ్లౌజ్ 90 సెంటీమీటర్ శారీ పన్నా వస్తుంది. అండ్ హైట్ వచ్చేసి 45 ఇంచ్ ఉంటుంది అనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి 900 రూపీస్ అండి, 900 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ, ఇది వచ్చేసి మంచి గ్రీన్ కలర్. ఇది కూడా లాస్ట్ టైం పెట్టినప్పుడు చాలా మంది అడిగారు. అండ్ ఈ శారీస్ అయితే చాలా మంది 1200 1400 రేంజ్లో తీసుకున్నారండి. అండ్ విజయలక్ష్మి గారు నన్ను తిట్టుకోమాకండి, ఎందుకంటే మొత్తం మీద ఒక 20 చీరలు తీసుకొని ఉంటారు. ఒక్కొక్కసారి అయితే 10-10 శారీస్ అలా కొరియర్ చేశానండి విజయలక్ష్మి గారికి. సో విజయలక్ష్మి గారు మీరు కూడా ఇప్పుడు చూసుకోండి, మంచి ఆఫర్లో ఉన్నాయి. అసలు పెద్ద ఫ్యాన్ అనమాట ఈ శారీస్కి. చాలా మంది అండి మినిమం 2 తీసుకుంటారనమాట.
అండ్ విజయలక్ష్మి గారు అయితే తీసుకున్న ప్రతిసారి కట్టుకున్నాక నాకు ఫోటో పెడతారనమాట. సో అంత నచ్చి వాళ్ళ ఫీడ్బ్యాక్ చూసి నాకు కూడా ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఇదిగోండి, ఈ శారీ అయితే మంచి గ్రీన్ కలర్ వచ్చి చిన్న ప్రింట్ వచ్చి ఎంత బాగుందో. అటు ఇటు కొంచెం బార్డర్ స్టైల్లో ఇలా టూ సైడ్ బార్డర్ వచ్చింది అనమాట. ఈ గ్రీన్ కూడా ఎంత బాగుందో, గ్రీన్ మీద ఆరెంజ్ కలర్తో చిన్న ప్రింట్ వచ్చింది. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి కోరా కలర్ మీద బ్లాక్ కలర్తో ప్రింట్ వచ్చింది. అండ్ వన్ సైడ్ చిన్న బార్డర్ లాగా వచ్చింది అనమాట బ్లౌజ్కి. అండ్ ఇది పళ్ళు. పళ్ళు వచ్చేసి పల్లకి డిజైన్ వచ్చింది మనకి. పికాక్ డిజైన్ కాకుండా ఆరెంజ్ కలర్ బేస్ వచ్చి పల్లకి డిజైన్ లాగా వచ్చింది. సో శారీ ప్రైస్ వచ్చేసి 900 రూపీస్ అండి, 900 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ, ఇది కూడా కొంచెం సాఫ్ట్గా ఉందండి, చూసుకోండి. ఇది ఒక్కటి నేను ఏమేం శారీస్ కొంచెం స్టార్చ్ తక్కువ ఉన్నాయో అవి చెప్తాను. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది జరీ బార్డర్తో వచ్చింది అనమాట. ఇది కూడా కట్టుకుంటే చాలా బాగుంటుంది. మంచి ఇక్కత్ డిజైన్ లాగా వచ్చింది అనమాట. శారీ అంతా కూడా కోరా బేస్ వచ్చి ఎల్లో అండ్ రెడ్ కలర్తో డిజైన్ వచ్చింది. బార్డర్ కూడా నీట్గా మంచి ఇక్కత్ స్టైల్ బార్డర్ వచ్చింది అనమాట. అండ్ ఇది పళ్ళు, పికాక్ డిజైన్ పళ్ళు వచ్చింది ఎల్లో కలర్తో. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇట్లాగా బ్లాక్ కలర్ బేస్ వచ్చి ఆవు బొమ్మలు అనమాట బ్లౌజ్. ఇలా ఆవు బొమ్మలు కూడా చాలా బాగుంటున్నాయి అనమాట కుట్టించుకుంటుంటే బ్లౌజెస్. అండ్ చిన్న బార్డర్ వచ్చి అండ్ బ్లౌజ్ కూడా అటు ఇటు జరీ బార్డర్ ఉంటుంది. సో శారీ ప్రైస్ వచ్చేసి 900 రూపీస్ అండి, 900 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ శారీ కోరా కలర్ మీద గ్రే అండ్ బ్లాక్ కలర్తో ప్రింట్ అనమాట. ఇది కూడా స్టార్చ్ తక్కువ ఉంది. ఇదిగో శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. శారీస్ అయితే చాలా లైట్ వెయిట్ ఉంటాయండి. మీకు రోలింగ్ వల్ల కొంచెం వెయిట్ అనిపించవచ్చు, కానీ ఇప్పుడు ఈ స్టార్చ్ తక్కువ ఉంది కాబట్టి ఇదైతే చాలా లైట్ వెయిట్ వచ్చింది అనమాట. ఇదిగోండి, శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. జరీ బార్డర్ వస్తుంది అటు ఇటు. అండ్ ఇది పళ్ళు, పికాక్ డిజైన్ పళ్ళు వచ్చింది. కోరా అండ్ బ్లాక్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి ఆవు బొమ్మలు వచ్చి చిన్న బార్డర్ వచ్చి బార్డర్ కింద అటు ఇటు జరీ బార్డర్ ఉంటుంది అనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి 900 రూపీస్ అండి, 900 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ, ఇది కూడా డిజైన్ చాలా డిఫరెంట్గా చాలా బాగుంటుంది చూడండి. చెక్స్ లాగా వచ్చి శారీ అంతా కూడా ఇవి కడితే చాలా బాగుంటుంది అనమాట.
ఇదిగో శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మంచి గ్రీన్ కలర్ బేస్ వచ్చి శారీ అంతా కూడా ఇలా చెక్స్ డిజైన్ వచ్చి చెక్స్లో ఇట్లాగా ఫ్లవర్ అండ్ ఆవు బొమ్మల డిజైన్ అనమాట. అండ్ అటు ఇటు చిన్న బార్డర్ లాగా వస్తుంది. ఇది జరీ బార్డర్ లేదు, వితౌట్ జరీ బార్డర్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మంచి గ్రీన్ కాంబినేషన్ వచ్చి కడితే మట్టుకి ఎవరికైనా సెట్ అవుతుంది అనమాట కలర్. అండ్ ఇది పళ్ళు, పీకాక్ డిజైన్ వచ్చింది పళ్ళు వచ్చేసి. అండ్ ఇది బ్లౌజ్, కోరా కలర్ మీద బ్లాక్ కలర్తో డిజైన్, ఎంత బాగుందో. సో శారీ ప్రైస్ వచ్చేసి 900 రూపీస్, 900 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ, ఇది కూడా కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో, మంచి పేస్టల్ షేడ్స్లో వచ్చిందనమాట. ఇది కూడా స్టార్చ్ తక్కువ ఉంది. ఇది శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. కోరా కలర్ వచ్చి మనకి సీ గ్రీన్ అండ్ పింక్ కలర్తో డిజైన్ అనమాట. మంచి పేస్టల్ షేడ్ ఇది వచ్చేసి. కింద వచ్చేసి పీకాక్ డిజైన్ వచ్చి ఎంత బాగుందో. అండ్ కింద చిన్న బార్డర్ లాగా వచ్చింది, అటు ఇటు జెరీ బార్డర్ ఉంటుంది అనమాట. జెరీ బార్డర్ ఉన్న శారీస్కి ఒకవైపు జెరీ పెద్దగా కనిపించదండి, ఎందుకంటే ప్రింట్ వల్ల. ఇంకో సైడ్ మటుకి ఇట్లా క్లియర్గా నీట్గా ఉంటుంది అనమాట. సేమ్ ఇప్పుడు నేను కట్టుకున్న చూడండి, సేమ్ అలానే ఉంటుంది కట్టుకుంటే. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, పింక్ కలర్ బేస్ వచ్చి గ్రీన్ కలర్తో సీ గ్రీన్తో పీకాక్ డిజైన్ అనమాట. అండ్ కోరా కలర్ బేస్ వచ్చి బ్లాక్ కలర్తో బ్లౌజ్, అటు ఇటు జరీ బార్డర్ ఉంటుంది బ్లౌజ్లో కూడా. సో శారీ ప్రైస్ వచ్చేసి 900 రూపీస్ అండి, 900 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ, ఇది కూడా కొంగల్ డిజైన్లో గ్రీన్ కలర్ అనమాట. ఇది శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మంచి గ్రీన్ కలర్, గ్రీన్ కలర్ మీద రెడ్ అండ్ ఎల్లో కలర్తో డిజైన్ వచ్చింది. జరీ బార్డర్ లేదు ఈ శారీకి. అండ్ క్లాత్ కూడా అస్సలు ట్రాన్స్పరెంట్ ఉండదండి. ఇదైతే అస్సలు ట్రాన్స్పరెంట్ ఉండవు అనమాట కలంకారీ కోటాస్. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, పీకాక్ డిజైన్ వచ్చింది రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్తో. అండ్ ఇది బ్లౌజ్, కోరా కలర్ మీద బ్లాక్ కలర్తో డిజైన్ వచ్చింది. ఇంకా కలంకారీ అంటే blouses almost Kora and black colour తో వస్తాయి అనమాట. ఈ శారీ కూడా చాలా బాగుంది. సో శారీ ప్రైస్ వచ్చేసి 900 రూపీస్. అండ్ నెక్స్ట్ శారీ, ఇది కూడా మంచి స్కై బ్లూ షేడ్ అనమాట. స్కై బ్లూలో కొంచెం డార్క్ కలర్. కొంచెం స్పీడ్గా చూపిస్తాను అండి, శారీస్ చాలా ఉన్నాయన్నమాట. ఇదిగోండి శారీ అంతా కూడా ఆల్ ఓవర్ ఇలా డిజైన్ వచ్చి అటు ఇటు జరీ బార్డర్ ఉంటుంది. స్కై బ్లూ మీద రెడ్ కలర్తో ప్రింట్ వచ్చింది. అండ్ ఇది పళ్ళు డిఫరెంట్గా వచ్చింది అనమాట, ఎలిఫెంట్ అండ్ పీకాక్ డిజైన్తో వచ్చింది పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్, ఇది వచ్చేసి బ్లాక్ లేకుండా కోరా కలర్ మీద రెడ్ కలర్తో వచ్చింది అనమాట. అంటే బ్లాక్ లేకుండా ఉండదు, అవుట్లైన్ బ్లాక్ ఉంటుంది, బ్లాక్ కలర్ కాకుండా రెడ్ కలర్తో ప్రింట్ వచ్చింది బ్లౌజ్. సో శారీ ప్రైస్ వచ్చేసి 900 రూపీస్, 900 రూపాయలు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ, ఇది కోరా కలర్ మీద ఆల్ ఓవర్ ప్రింట్ అనమాట.
ఇదిగోండి, ఇది పళ్ళు. పళ్ళు వచ్చేసి మనకి ఇలాగ ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది. పల్లకి డిజైన్ అండి, ఎలిఫెంట్ డిజైన్ కాదు, పల్లకి డిజైన్ వచ్చింది. అండ్ శారీ అంతా కూడా కోరా కలర్ మీద మనకి గ్రీన్ అండ్ బ్లూ కలర్తో ఇట్లాగ డిజైన్ అనమాట. మెజంతా కూడా యాడ్ అయింది. అండ్ అటు ఇటు చిన్న బార్డర్ లాగా వచ్చింది, వితౌట్ జరీ బార్డర్. ఇది వచ్చేసి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి కోరా కలర్ మీద బ్లాక్ కలర్తో ప్రింట్ అనమాట. ఇది బ్లౌజ్. ఇది కూడా చాలా బాగుంది శారీ. సో శారీ ప్రైస్ వచ్చేసి 900 రూపీస్ అండి, 900 రూపాయలు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ, ఇది కూడా డిఫరెంట్గా చాలా బాగుంటుంది అనమాట శారీ. శారీస్ అన్నీ కూడా విత్ రోలింగ్తో వచ్చాయండి. ఏవైతే నేను 2-3 శారీస్ చెప్పానో ఆ ఒక్కటి కొంచెం స్టార్చ్ తక్కువ ఉంటుంది అనమాట. ఇదిగోండి, శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఎంత బాగుంది ఈ శారీ, కలర్స్ కానీ డిజైన్ కానీ చాలా డిఫరెంట్గా ఉందన్నమాట. మంచి గ్రీన్, మస్టర్డ్ అండ్ పింక్ కలర్తో వచ్చి ఇదిగోండి అమ్మాయి బొమ్మలు ఇవన్నీ కూడా. అండ్ ఇది పళ్ళు. పళ్ళు వచ్చేసి మెజంతా కలర్ బేస్ వచ్చి గ్రీన్ కలర్తో డిఫరెంట్గా లీఫ్ డిజైన్ వచ్చింది అనమాట పళ్ళు అంతా కూడా. అండ్ ఇది బ్లౌజ్, కోరా కలర్ మీద బ్లాక్ కలర్తో ప్రింట్ డిజైన్. ఇది బ్లౌజ్. సో శారీ ప్రైస్ వచ్చేసి 900 రూపీస్ అండి, 900 రూపాయలు. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ, ఇది కూడా ఇంకా బేసిక్ కలంకారీ డిజైన్ అనమాట. దీని గురించి చెప్పక్కర్లా, ఈ డిజైన్ గురించి చెన్నూరు సిల్క్లో కానీ అన్నిట్లో ఈ డిజైన్స్ చాలా ఫేమస్. ఇదిగోండి, ఇప్పుడు వచ్చేసి కలంకారీ కోటా మీద ఆల్ ఓవర్ ఇలా బ్లాక్ కలర్తో, బ్లాక్ అండ్ కోరా కలర్తో డిజైన్ అనమాట. ఇది కూడా చాలా బాగుంటుంది శారీ కట్టుకుంటే. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ కలర్స్ వచ్చేసి ఒక 10% లైట్ అనుకోండి, ఎందుకంటే కొంతమంది ఫోన్ బట్టి కొంచెం బ్రైట్గా పడుతుంది అనమాట. ఇదిగోండి, ఇది పళ్ళు. పళ్ళు వచ్చేసి పీకాక్ డిజైన్. అండ్ ఇది బ్లౌజ్, కోరా కలర్ మీద బ్లాక్ కలర్తో చిన్న ఫ్లోరల్ డిజైన్ వచ్చింది బ్లౌజ్ అంతా కూడా. సో శారీ ప్రైస్ వచ్చేసి 900 రూపీస్ అండి, 900 రూపాయలు. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ, ఇది కూడా మెహందీ గ్రీన్ కలర్ బేస్ వచ్చి ఆరెంజ్ అండ్ మెజంతా కలర్తో ప్రింట్ వచ్చింది శారీ అంతా కూడా. నాకు తెలిసి ఇంత మంచి కలర్స్, ఇంత మంచి డిజైన్స్ అండి, ఈ ఆఫర్ మన దగ్గరే ఉంటుంది. సో చూసుకోండి, ఎవరు మిస్ అవ్వద్దు. ఇది కూడా ఎంత బాగుందో, మెహందీ గ్రీన్ కలర్ బేస్ వచ్చి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది అనమాట. డిజైన్ ఎంత బాగుందో. ఇది జరీ బార్డర్ లేదండి. అండ్ ఇది పళ్ళు. పళ్ళు వచ్చేసి మెజంతా బేస్ వచ్చి గ్రీన్, మెహందీ గ్రీన్ కలర్తో పీకాక్ డిజైన్ అనమాట. అండ్ ఇది బ్లౌజ్.
బ్లౌజ్ కూడా డిఫరెంట్గా చాలా బాగుంది. కోరా కలర్ మీద బ్లాక్ కలర్తో డిజైన్. సో శారీ ప్రైస్ వచ్చేసి 900 రూపీస్ అండి, 900 రూపాయలు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ, ఇది వచ్చేసి నేను ఫస్ట్ శారీ చూపించా కదండి బుద్ధుడు ఫేసెస్లో, సేమ్ అదే బ్లాక్ కలర్లో ఉందన్నమాట. బ్లాక్ కూడా చాలా మంది ఇష్టపడతారు, కలంకారీలో బ్లాక్ చాలా బాగుంటుంది. ఇదిగోండి శారీ అంతా కూడా చిన్న బుద్ధుడు ఫేసెస్ అనమాట. ఇది జరీ బార్డర్ ఉండదు. ఎంత బాగుందో ఈ శారీ కూడా. అండ్ ఇది పళ్ళు, పళ్ళకి డిజైన్ వచ్చింది పళ్ళు వచ్చేసి. అండ్ బుద్ధుడి ఫేసెస్ బ్లౌజ్ అనమాట. కోరా కలర్ బేస్ వచ్చి బ్లాక్ అండ్ రెడ్ కలర్తో ప్రింట్ ఉంటుంది. ఇది కడితే చాలా బాగుంటుందండి శారీ. సో శారీ ప్రైస్ వచ్చేసి 900 రూపీస్, 900 రూపాయలు. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ, ఇది కూడా కోరా కలర్ బేస్ వచ్చి చాలా బాగుంటుంది ఈ డిజైన్ కూడా. శారీ అంతా కూడా ఇలా ఆల్ ఓవర్ డిజైన్ అనమాట. కలర్స్ కూడా ఎంత బాగున్నాయో, మంచి పర్పుల్ అండ్ బ్లూ కలర్తో డిజైన్ వచ్చింది అనమాట. అండ్ అటు ఇటు చిన్న బార్డర్ స్టైల్లో వచ్చింది. ఇది కూడా జరీ బార్డర్ ఉండదండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇవైతే మనం ఇంటి దగ్గర టెంపుల్స్కి వెళ్ళాలన్నా, లేకపోతే ఎవరైనా రిలేటివ్స్ ఇంటికి, సిస్టర్స్ ఇంటికి కానీ అలా వెళ్ళాలన్నా కట్టుకుంటే చాలా బాగుంటాయి అనమాట. ఏ సీజన్కైనా చాలా కంఫర్ట్ ఉంటాయి. ఇదిగోండి ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా కోరా కలర్ మీద మనకి పర్పుల్ కలర్తో డిజైన్ వచ్చి ఎంత బాగుందో. బ్లౌజ్లో కూడా అటు ఇటు చిన్న బార్డర్ వచ్చింది అనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి 900 రూపీస్ అండి, 900 రూపాయలు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ, ఇది వచ్చేసి మెరూన్ మీద మస్టర్డ్ అండ్ గ్రీన్ కలర్తో డిజైన్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఏ డిజైన్ అయినా కూడా కడితే చాలా బాగుంటుంది అనమాట. ఇది వచ్చేసి 1 ఇంచ్ గోల్డ్ జరీ బార్డర్ ఉంది. అండ్ ఇది పళ్ళు, పళ్ళు వచ్చేసి పీకాక్ డిజైన్ వచ్చింది. గ్రీన్ కలర్ బేస్ వచ్చి పీకాక్ డిజైన్ అనమాట. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి కోరా కలర్ మీద గ్రీన్ కలర్తో ప్రింట్ అండి. శారీలో గ్రీన్ ఉంది కాబట్టి గ్రీన్ కలర్తో ప్రింట్ వచ్చింది. సో శారీ ప్రైస్ వచ్చేసి 900 రూపీస్, 900 రూపాయలు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. And next sari yellow colour. Yellow colour మీద హట్ డిజైన్ అనమాట, విలేజ్ థీమ్తో ఉంది. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. All over Kalamkari design, naturaldyes అనమాట. ఇది జరీ బార్డర్ లేదు. అండ్ ఇది పళ్ళు. పళ్ళు వచ్చేసి మెజంతా కలర్ బేస్ వచ్చి గ్రీన్ కలర్తో డిజైన్. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి శారీలో ఉన్న డిజైనే, కాకపోతే కోరా కలర్ మీద జస్ట్ మెజంతా కలర్తో ప్రింట్ వచ్చింది అనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి 900 రూపీస్ అండి, 900 రూపాయలు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ, ఇది వచ్చేసి ఎల్లో కలర్ బేస్ వచ్చి ఆవు బొమ్మలు అనమాట. ఇలా ఆవు బొమ్మల డిజైన్ కడితే మటుకు ఎంత బాగుంటుందో అండి శారీ. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది, మంచి ఎల్లో కలర్ అనమాట. అండ్ ఇది పళ్ళు, పీకాక్ డిజైన్ వచ్చింది పళ్ళులో. అండ్ ఇది బ్లౌజ్, బ్లాక్ కలర్ బేస్ వచ్చి కోరా కలర్తో ఆవు బొమ్మల డిజైన్, చిన్న బార్డర్ వస్తుంది బ్లౌజ్లో కూడా. సో శారీ ప్రైస్ వచ్చేసి 900 రూపీస్ అండి, 900 రూపాయలు. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. And next sari dark navy blue మీద ఆల్ ఓవర్ డిజైన్ అనమాట. Dark blue and green colour combination, peacock design వస్తుంది అక్కడక్కడ. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది జెరీ బార్డర్ లేదండి, వితౌట్ జెరీ బార్డర్. అండ్ ఇది పళ్ళు, మంచి పీకాక్ గ్రీన్ మీద డిజైన్ అనమాట. ఇది పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్, గ్రీన్ కలర్తో ప్రింట్ వచ్చింది, కోరా కలర్ బేస్ వచ్చి. సో శారీ ప్రైస్ వచ్చేసి 900 రూపీస్ అండి, 900 రూపాయలు. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ, ఇది కూడా గంధం కలర్ మీద ఆల్ ఓవర్ డిజైన్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మంచి గంధం కలర్ మీద బ్లూ అండ్ గ్రీన్ కలర్తో డిజైన్ వచ్చి 1 ఇంచ్ జరీ బార్డర్ ఉందన్నమాట. అండ్ ఇది పళ్ళు, పళ్ళు వచ్చేసి మంచి గ్రీన్ కలర్ బేస్ వచ్చి ఇలా డిజైన్ వచ్చింది. అండ్ ఇది బ్లౌజ్, కోరా కలర్ మీద గ్రీన్ కలర్తో డిజైన్ వచ్చింది. సో శారీ ప్రైస్ వచ్చేసి 900 రూపీస్ అండి, 900 రూపాయలు. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ, ఇది కూడా కొంగల్ డిజైన్లో ఇంకో కలర్ అనమాట. కోరా బేస్ వచ్చి గ్రీన్ అండ్ ఎల్లో కలర్తో డిజైన్ వచ్చింది. నేను శారీకి కింద నెంబర్స్ ఇస్తానండి, నాకు ఆ నెంబర్స్ కనిపించేలాగా స్క్రీన్ షాట్ పెట్టండి. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, మెహందీ గ్రీన్ కలర్ బేస్ వచ్చింది పళ్ళులో. అండ్ ఇది బ్లౌజ్, కోరా కలర్ మీద బ్లాక్ కలర్తో ప్రింట్. సో శారీ ప్రైస్ వచ్చేసి 900 రూపీస్ అండి, 900 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ, ఇది వచ్చేసి మంచి మెహందీ గ్రీన్ కలర్ మీద ఆల్ ఓవర్ డిజైన్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అటు ఇటు 1 ఇంచ్ జరీ బార్డర్ వస్తుంది. అండ్ ఇది పళ్ళు, పీకాక్ డిజైన్ వచ్చింది పళ్ళులో. అండ్ ఇది బ్లౌజ్, బ్లౌజ్ వచ్చేసి కోరా కలర్ మీద మెజంతా పింక్తో డిజైన్ అనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి 900 రూపీస్ అండి, 900 రూపాయలు. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ, ఇది వచ్చేసి మంచి గ్లాస్ బ్లూ కలర్ అనమాట.
ఇదిగో శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మంచి sea green and glass blue mixed combination లాగా వచ్చింది. డిజైన్ కూడా చాలా బాగుంది. అండ్ ఇది పళ్ళు. పళ్ళు వచ్చేసి పీకాక్ డిజైన్ అనమాట. అండ్ ఇది బ్లౌజ్. సేమ్ శారీలో ఉన్న డిజైనే బ్లౌజ్, కోరా కలర్ మీద బ్లాక్ కలర్తో ప్రింట్. సో శారీ ప్రైస్ వచ్చేసి 900 రూపీస్ అండి, 900 రూపాయలు. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి గ్రీన్ కలర్ వచ్చి ఆల్ ఓవర్ కలంకారీ డిజైన్. సో ఇలాంటి ఆఫర్ అయితే మళ్ళీ మళ్ళీ రాదండి. 40% ఆఫర్లో ఉన్నాయి శారీస్ అయితే ఎవరు మిస్ అవద్దు. ఇది వచ్చేసి ఇంకా బిగ్ సేల్ అనొచ్చు. ఇంకొంచెం శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది పళ్ళు వచ్చేసి. పళ్ళు కూడా డిఫరెంట్గా బాగుంది అనమాట. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి కోరా కలర్ మీద బ్లూ కలర్తో ప్రింట్ వచ్చింది. శారీలో బ్లూ ఉంది కాబట్టి బ్లూ కలర్తో ప్రింట్. సో శారీ ప్రైస్ వచ్చేసి 900 రూపీస్ అండి, 900 రూపాయలు. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది కూడా పీకాక్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో వచ్చింది అనమాట. బ్లూ, కొంచెం blue shade and green shade mixed shade అండి. షేడ్ కూడా చాలా బాగుంది. శారీ అంతా కూడా ఇలా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి అటు ఇటు చిన్న బార్డర్ వచ్చింది అనమాట. అండ్ ఇది పళ్ళు. పళ్ళు కూడా ఎంత బాగుందో, ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది అనమాట పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి కోరా కలర్ మీద ఆరెంజ్ కలర్తో ప్రింట్ వచ్చింది. సో శారీ ప్రైస్ వచ్చేసి 900 రూపీస్ అండి, 900 రూపాయలు. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది కూడా ఆరెంజ్ కలర్ వచ్చి చాలా బాగుందన్నమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మంచి ఆరెంజ్ కలర్ మీద ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి అటు ఇటు చిన్న బార్డర్ వచ్చి బార్డర్ పైన జరీ బార్డర్ అనమాట. అండ్ ఇది పళ్ళు, పికాక్ డిజైన్ వచ్చింది పళ్ళులో. అండ్ ఇది బ్లౌజ్, కోరా కలర్ మీద బ్లాక్ కలర్తో ప్రింట్. సో శారీ ప్రైస్ వచ్చేసి 900 రూపీస్ అండి, 900 రూపాయలు. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి బ్లాక్ కలర్ బేస్ వచ్చి ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది అనమాట. ఇదిగో ఇది కూడా zari border with zari border. Sari అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, పీకాక్ డిజైన్ వచ్చింది పళ్ళులో. అండ్ ఇది బ్లౌజ్, బ్లాక్ కలర్తో ప్రింట్, కోరా కలర్ బేస్ వచ్చి. సో శారీ ప్రైస్ వచ్చేసి 900 రూపీస్ అండి, 900 రూపాయలు. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ, ఈ శారీ కొంచెం స్టార్చ్ తక్కువ ఉందండి. ఆరెంజ్ కలర్ వచ్చి ఆల్ ఓవర్ కలంకారీ డిజైన్ అనమాట.
లోటస్ డిజైన్ వచ్చింది శారీ అంతా కూడా. అండ్ అటు ఇటు చిన్న బ్లాక్ కలర్ బార్డర్ లాగా వచ్చి పైన జరీ బార్డర్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, పీకాక్ డిజైన్ పళ్ళు వచ్చింది. అండ్ ఇది బ్లౌజ్, ఎలిఫెంట్ ఇది ఆవు బొమ్మలు బ్లౌజ్ అనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి 900 రూపీస్ అండి, 900 రూపాయలు. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. And last sari mustard colour అనమాట. శారీ అంతా కూడా ఎలిఫెంట్ డిజైన్ వస్తుంది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఆల్ ఓవర్ ఎలిఫెంట్ డిజైన్ వచ్చి అటు ఇటు చిన్న బార్డర్ వస్తుంది అనమాట. జరీ బార్డర్ ఉండి వన్ సైడ్ ఒక బార్డర్ లాగా వస్తుంది. అండ్ ఇదిగోండి, ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి కోరా కలర్ బేస్ వచ్చి రెడ్ కలర్తో ప్రింట్ అనమాట. అండ్ ఇది పళ్ళు, పీకాక్ డిజైన్ పళ్ళు. ఇదిగో ఇది పళ్ళు. సో శారీ ప్రైస్ వచ్చేసి 900 రూపీస్ అండి, 900 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. సో చూసారు కదండి ఇవాళ కలెక్షన్. సో ఇలాంటి ఆఫర్ అయితే మళ్ళీ మళ్ళీ రాదు. అండ్ మళ్ళీ చెప్తున్నా, కన్ఫ్యూజ్ అవ్వకండి. ఇవి వచ్చేసి కలంకారీ కోట అండ్ మొన్న పెట్టినవి ఏంటంటే మంగళగిరి కోట అనమాట. దీనికి దానికి ప్రైస్ వేరియేషన్ ఉంటుంది. సో చెక్ చేసుకోండి. ఇవి వచ్చేసి నేను ఇంతకు ముందు 1200 అండ్ 1400కి సేల్ చేశాను అనమాట, with zari border, without zari border. So ఇంతకు మించి ఇంకా తక్కువ ప్రైస్కి అయితే నాకు తెలిసి ఇంకా మీకు రావన్నమాట శారీస్. ఇంకా కాస్ట్ టు కాస్ట్ అనుకోండి. అండ్ ఇలాంటి ఆఫర్ అయితే అస్సలు మిస్ అవ్వద్దు. ఇంకా సూరత్ ఐటమ్ మీదైనా మీకు అసలు తెలీదు, 30-40% ఇవ్వచ్చు. వీటి మీద ఇచ్చామంటే యాక్చువల్ ప్రైస్ మీద మీకు 30-40% వస్తున్నట్టు అనమాట. సో ఈ ఆఫర్ అయితే అస్సలు మిస్ అవ్వద్దు. ఇంక ఇంతకు మించి ఇంకా తక్కువగా అయితే మీకు ఎక్కడ దొరకదు. అండ్ మంచి మంచి బ్యూటిఫుల్ కలర్స్ అనమాట. ఎవరూ మిస్ అవ్వద్దు. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ మన కలెక్షన్ నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సో ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందుంటాను. Thank you.